అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని తొంభై ఐదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని తొంభై ఐదవ శ్లోకం. పురారాతేరంతః పురమసి తతస్త్వచ్చరణయోః సపర్యా మర్యాదా తరలకరణానామసులభా తథా హ్యేతే నీతాస్యతమఖముఖాః సిద్ధిమతులాం తవ ద్వారోపాంతస్థితిభిరణిమాద్యాభిరమరాః. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, అమ్మా జగజ్జనని, నీవు త్రిపురహరుడైన శివుని పట్టమహిషివి. అందువలన నీ పాదపద్మ పూజ చేయగల భాగ్యము చపలచిత్తులైన వారికి లభించునది కాదు. అందువలననే ఈ ఇంద్రాది దేవతలందరూ తాము కోరుకున్న అల్పమైన అణిమాది అష్టసిద్ధుల కూడి వారితో పాటు నీ ద్వార సమీపమునందే కావలివారి వలె పడిగాపులు గాచుచున్నారు. అమ్మా, నీవు జగదీశ్వరుడైన పరమశివుని దేవేరివి. సామాన్యులు నీ పాదసేవ తేలికగా చెయ్యలేరు. సకల సిద్ధులను పొందిన ఇంద్రాది దేవతలు కూడా నీ పాదముల వద్దకు చేరలేక ద్వారము వద్దనే నిలిచి ఉండిపోయారు. కాబట్టి ఈ అణిమాది సిద్ధులను దాటి ఇంకా పురోగమించిన వారికే నీ పాద దర్శనము సేవనము సాధ్యమవుతుంది. రేపు తొంభై ఆరవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.